వాటర్కి అయితే కుదరలేదండి, ఎందుకంటే రిజర్వాయర్ కాబట్టి డైరెక్ట్ లింక్ ఉంది, బోర్ లేదు, బోర్ అవసరం లేదు ఇక్కడ. Full water. మళ్ళీ సాయిల్ కూడా ప్యూర్ రెడ్ ఉంటుంది. మనకు ఎకరం సైట్ వచ్చింది ఇది. ఈ బీడు అంటే ఈ అది ఇది కలిపి అన్నదమ్ముంది. మళ్ళా అవతల సాగులో లేనిది ఉంది కదా, అది కూడా సాగు చేసుకునేదే. అందులో పది గుంటలు కలుస్తుంది అన్నట్టు. అంటే మనకు అటు కలిసి అటు తీసుకున్నాం అనుకో ఆ మడి నుంచి ఎకరము, అందులో కొంచెం పది గుంటలు కలుస్తుంది. లేకుంటే ఇటు తీసుకుంటే ఇందులో పది గుంటలు ఇస్తాడు మడిలో. ఇట్లా మనకు ఆ నుంచి రోడ్డు ఉంది, ఒక రెండు వందల మీటర్లు ఏమో రోడ్డు చేసుకోవాలి. తక్కువ ధరలో ఉంది ఇది. మనకు రోడ్ అనేది చేసుకోవాలి. రైతు మన అడ్వాన్స్ చేయగానే రోడ్డు చేసి ఇస్తాడు మనకి. చుట్టూ మొత్తం పొలాలే ఉన్నాయి. ఇది రిజర్వాయర్ వాటర్ తోటి నడుస్తాయండి ఇక్కడ పొలాలన్నీ. ఎందుకంటే ఇక్కడ బోర్లు అవసరం లేదు, మనకు కింద రిజర్వాయరే ఉంది. దీనికి కూడా రిజర్వాయర్ లింక్ ఉంది. ఆ వాటర్ తోటే మనకు పొలం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. వాటర్ అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ, ఎందుకంటే రిజర్వాయర్ వాటర్ కాబట్టి. ఎకరం ఎకరం ల్యాండ్ మనకు ముందు అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అవతల వరకు మనకు అక్కడ ఒక పోల్ వస్తుంది. ఆ పోల్ దాకా రోడే ఉంది. ఈ నుంచి రోడ్ ఉంది కానీ కొంచెం రాదు, వెహికల్ రాదు. వాళ్ళు సాఫ్ చేసి ఇస్తున్నారు మనం భయాన్ని కానీ. వాటర్ ఏరియా అండి ఇదంతా, రిజర్వాయర్ ఏరియా. ఇది అమ్మకానికి పెట్టి.